హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో మరి ఈ నెల పదిహేను నుంచి కొత్త పెన్షన్లకు అప్లై అయితే స్టార్ట్ చేశారనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి AP రాష్ట్ర ప్రభుత్వం. ఇక మీదట మరి యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. యాభై సంవత్సరాల పెన్షన్లు అలాగే నార్మల్గా వృద్ధాప్య పెన్షన్లు అవి ఇస్తారు కదండి, వాటన్నిటికీ కూడా కొత్తగా పెన్షన్లు కావాలంటే కనుక ఈ నెల పదిహేను నుంచి ఓపెన్ చేస్తున్నట్లుగా అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. దాదాపుగా కొన్ని లక్షల మంది అయితే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే ఇందు విషయంగా మరి చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ విషయం అయితే భారీ శుభవార్త చెప్పడం జరిగింది. అంతేకాకుండా యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, అలాగే మనకి ఈ పెన్షన్లకు సంబంధించి కొత్తగా ఏమేమి అర్హతలు తీసుకొచ్చారు AP రాష్ట్ర ప్రభుత్వం అనేది సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదండి. యాభై సంవత్సరాల పెన్షన్కి అప్లై చేసుకోవడానికి వీలు ఉంటుందా ఈసారి, మరి వీలు ఉండదా, పెన్షన్ ఎవరెవరికి ఇస్తారు ఏంటి అనే వివరాలను కూడా మనం ఇవన్నీ కలిపి మనం ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది అనమాట. దాంతోపాటుగా వీడియోకి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో గవర్నమెంట్ ఇచ్చే ప్రతి అప్డేట్ ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి మీరు చేయవలసిందల్లా చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇలా చేస్తే కనుక నేను మంచి మంచి వీడియోస్ అన్ని మీ ముందు తేవడానికి నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామండి. మరి AP రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరంలోకే పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. సూపర్ సిక్స్ పథకాల్లో ఈ పథకం కూడా ఒక పథకం అనమాట. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా యాభై సంవత్సరంలో నిండిన వారందరూ కూడా మరి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొన్ని లక్షల మందికి కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక దీనికి తగ్గట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు కూడా చెప్పడం అయితే జరిగింది కదా. అలాగే మరి మనకి ఈ మధ్యన బోగస్ పెన్షన్ల ఏరివేత కార్యక్రమం కూడా ఆల్రెడీ యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తప్పుడు సదరం సర్టిఫికేట్స్ పెట్టి వికలాంగ పెన్షన్ అలాగే అనారోగ్య పెన్షన్ తీసుకుంటున్నారో ఫస్ట్గా అయితే వారి మీద వేటు వేయడానికి అని చెప్పి ఏరివేత కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. అనారోగ్య పెన్షన్ అయితే మరి మనకు పదిహేను వేలు దాకా ఉంది. అలాగే వికలాంగ పెన్షన్ అయితే ఐదు ఆరు వేలు దాకా ఉంది. కాబట్టి చాలా ఎక్కువ మొత్తంలో ఈ పెన్షన్ అనేది ఇస్తున్నారు. కాబట్టి ఫస్ట్ మరి ఈ పెన్షన్ల పైన నిఘా పెట్టిందండి ప్రభుత్వం. మరి దీని గురించి సంబంధించి ఏరివేత కార్యక్రమం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. చెప్పినట్టుగానే AP ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోలు ఇచ్చిన హామీల భాగంగా ఇరవై ఐదు కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు కూడా ఒకేసారి పెంచడం జరిగిందండి. దీంతోపాటు మరి వృద్ధులకు నాలుగు వేలు అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల వరకు పెంచడం పెన్షన్స్ పెంచడం జరిగింది. అలాగే ఇరవై ఐదు కేటగిరీలలో పెన్షన్స్ అనేవి ప్రతి నెల ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఇది ఇలా ఉంటే మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అన్న దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి.
వీరందరికీ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మనకి యాభై సంవత్సరాల పెన్షన్ కూడా ఉందండి. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడం అనేది కొంచెం అవకాశం అయితే ఇవ్వలేకపోయారనమాట. అయితే ఈ నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. మీరు దరఖాస్తు చేసుకోవాలంటే దాదాపు ఇరవై ఐదు కేటగిరీ వాళ్ళు కూడా ఈ యొక్క జిరాక్స్లు అనేవి రెడీగా పెట్టుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేయడం కూడా జరిగిందనమాట. ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ అయితే మనకు మీ ఆధార్ కార్డులో మీకు ఖచ్చితంగా అరవై సంవత్సరాల వయసు అనేది నిండి ఉండాలండి. అలాగే ఆధార్ కార్డు, దీంతో పాటుగా రేషన్ కార్డు కూడా తప్పనిసరి కలిగి ఉండాలి. దీంతోపాటు caste certificate, income certificate, current bill కూడా కంపల్సరీ ఉండాలన్నమాట. ఇక ఫోన్ నెంబరు, ఫోటోలు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండాలండి వృద్ధాప్య పెన్షన్కి అయితే. ఇక వితంతు పెన్షన్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా వితంతు పెన్షన్ అనేది ఇస్తారండి. వితంతు పెన్షన్కి మీరు పొందాలి అంటే కనుక మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలండి. మీ చనిపోయిన భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే Aadhaar card, caste certificate, income certificate ఉండాలి. దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాలండి. దీంతో పాటుగా current bill, Aadhaar update history కూడా ఉండాలండి. ఇవన్నీ మీరు కలిగి ఉంటేనే మీరు యొక్క పెన్షన్కి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇక ప్రస్తుతానికైతే వికలాంగులకు సంబంధించి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వటం లేదండి. ఎందుకంటే వికలాంగ పెన్షన్లో భారీగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పి, దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పి, వికలాంగత్వం లేకపోయినా కానీ వికలాంగత్వం ఉన్నట్టు సదరం సర్టిఫికెట్ తెచ్చుకుని ఈ సదరం సర్టిఫికెట్ల ద్వారా మనకు బోగస్ పెన్షన్లు అనేవి తీసుకుంటున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ నడుస్తుందండి. అయితే దీని గురించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే ఈ వికలాంగ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించడం లేదు. పాత వికలాంగుల పెన్షన్స్ అన్నీ మరి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాతే ఈ కొత్త ఈ కొత్త వికలాంగ పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేసిందనమాట ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు గత సోమవారం నుంచి కూడా మనకు తనిఖీ చేస్తూ ఉన్నారండి. జిల్లాల వారీగా తనిఖీ చేస్తూ అనర్హులను గుర్తిస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మిగిలిన మిగిలినటువంటి క్యాప్ కేటగిరీలకు సంబంధించి పెన్షన్స్ అప్లై చేసుకోవచ్చు. ఒక వికలాంగుల పెన్షన్స్కి మాత్రమే అవకాశం లేదు. మొత్తం వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వికలాంగ పెన్షన్కి సంబంధించి మరి మీకు అప్డేట్ అయితే ఇస్తారనమాట. ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్లు పొందాలంటే కనుక మీరు తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకుని ఉండాలన్నమాట. ఎవరైతే జిరాక్స్ అన్నీ రెడీగా పెట్టుకుని ఉంటారో వారందరికీ మాత్రమే ఈ పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మీరు పెన్షన్లు తప్పకుండా ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలి అంటే కనుక నేరుగా మీరు ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా ఈ యొక్క జిరాక్స్లు రెడీగా పెట్టుకోండి. మీరు జనవరి పదిహేడవ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పెన్షన్ల గురించి చర్చలు అయితే జరగబోతున్నాయండి. కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా జనవరి పదిహేడు నుంచి, అంటే ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి కూడా మీరు కొత్తగా పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారనమాట. అలాగే అప్లికేషన్ విడుదల కూడా ఆ రోజు చేస్తారని చెప్పి అప్డేట్ అయితే వచ్చిందండి. దీంతో పాటుగా ఇప్పటికే గత నెలలో మనకు అంటే జనవరి నెలలో పెన్షన్లో స్పౌస్ పెన్షన్లు అయితే విడుదల చేయడం జరిగిందండి. అంటే భర్తకు పెన్షన్ వస్తూ కనుక ఉంటే ఆ భర్త చనిపోతే కనుక వెంటనే భార్యకైతే బదిలీ చేయడం కూడా జరుగుతుంది. దీన్ని స్పౌస్ పెన్షన్ అని చెప్పి అని అంటారండి. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల ఇరవై మందికి అయితే ఈ స్పౌస్ పెన్షన్లు అనేవి మంజూరు చేయడం జరిగింది. దీంతో పాటుగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే, మనకు ప్రతి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్ళు నిండినటువంటి బీసీ కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారందరికీ కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే హామీ ఇవ్వడం జరిగింది కదండి. ఇక బీసీ కులాలకు సంబంధించి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మీరు కూడా మీకు కూడా అవకాశం వచ్చిందండి. మీకు కావాల్సిన జిరాక్స్లు ఏంటంటే ఈ యొక్క హామీని చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా అమలు చేస్తారు. మీరు కావాల్సిన జిరాక్స్లు ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలండి. మీరు కూడా Aadhaar card, ration card, caste certificate, income certificate దగ్గర పెట్టుకుని ఉండాలండి. మీరు కూడా జనవరి పదిహేడు నుంచి ఈ యాభై సంవత్సరాల పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి మీరంతా సిద్ధంగా ఉండండి. దీంతో పాటుగా మరి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతను బట్టి మీ యొక్క పెన్షన్లు అనేవి మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. పెన్షన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉందండి. ఎందుకంటే చాలామంది బోగస్ పెన్షన్లు ఉన్నాయని, రాష్ట్రంలో ప్రభుత్వ ఆదాయం చాలా వరకు వృధాగా వేస్ట్ అయిపోతుంది, అర్హులైన వారికి పెన్షన్ అందకుండా అనర్హతగా ఉన్న వారందరూ కూడా పెన్షన్ యొక్క లబ్ధి పొందుతున్నారని చెప్పి ప్రభుత్వానికైతే చాలా వరకు ఫిర్యాదులు అయితే రావడం జరిగిందనమాట. దీని గురించి ప్రభుత్వం ఈ పెన్షన్ల పంపిణీ మంజూరు విషయంలో మాత్రం చాలా సీరియస్గా ఉందండి. కాబట్టి గవర్నమెంట్ వారు మీ ఇంటి వద్దకు వచ్చి వెరిఫికేషన్ అది చేసినప్పుడు కావాల్సిన జిరాక్స్లన్నీ వారు అడిగినప్పుడు మీరు వెంటనే ఇచ్చి, కొత్తగా పెన్షన్ తీసుకునేవారు, ఆల్రెడీ పెన్షన్ తీసుకునేవారు ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేయించుకోండి. ఎవరైనా వెరిఫికేషన్కి భయపడి చేయించుకోవటం మానేసినా కానీ మీరు మీకు పెన్షన్ అనేది ఆగిపోతుందండి. మీది కూడా బోగస్ పెన్షన్ అని చెప్పి ఇవ్వడం అయితే మానేస్తారనమాట. కాబట్టి మీ అధికారులు కానీ సచివాలయం ఉద్యోగులు కానీ ఎవరైతే మీ ఇంటికి వచ్చి పెన్షన్ వెరిఫికేషన్ చేసినప్పుడు దగ్గర ఉండి అన్ని డాక్యుమెంట్స్, సరైన డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళకి సమర్పించి మీ పెన్షన్ అనేది వెరిఫికేషన్ చేసుకోండి. ప్రస్తుతానికైతే వికలాంగుల పెన్షన్ అనేది నిలిపివేశారండి. మిగిలిన అన్ని పెన్షన్స్ కూడా మనకి జనవరి పదిహేడు నుంచి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మనకి పెన్షన్స్ అప్లై చేసుకునే పోర్టల్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. కాబట్టి నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అన్ని ప్రజలందరూ కూడా రెడీగా పెట్టుకోండి. ఇలా అయితే మీరు పెన్షన్స్ అప్లికేషన్స్ విడుదల అవ్వగానే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. డ్రెస్ కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.